హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. ఇవాళ అమ్మ వాళ్ళ నోములండి. కార్తీక సోమవారం తీసిన vlog ఇది. మాది కార్తీక పౌర్ణమి అయింది కదా, మా నోములు కూడా పెట్టున్నాను కదా. ఆ రోజు మా నోములని అమ్మ వాళ్ళు చేయలేదు. ఇవాళ అమ్మ వాళ్ళ నోములు. మా వారికి చెప్తున్నాను, అరిటాకులు మొగలి రేకులు తెండి అంటే నేను చేలోకి వెళ్ళి తెస్తాను, మీరు రెడీ అయ్యి ఉండండి అని చెప్పాడు. 11:30కి అలా వస్తాను, వెళ్దాం ఊరికి అని చెప్పాడు. కానీ 12:30 అయినాక రాలేదు, చేలో పని పడిందని. ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వచ్చింది మా మావయ్య ఫోను. ఇంక సరే అని పిల్లల్ని తీసుకొని నేనే బయలుదేరి వచ్చేసాను. మా ఊరు నుంచి దగ్గరేనండి అమ్మ వాళ్ళ ఊరు. ఆటోలో అయితే ఒక అరగంట పడుతుంది టైము, బండిలో అయితే 15 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు బైక్లో. ఇంకా వచ్చాము అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక్కడ రసానికి నేనేనండి టమోటాలు అవి ఉడకపెట్టి ఫ్యాన్ కింద చల్లారి పెట్టాను. మా జున్నుకి ఆ శనగపప్పులు వేస్తే తింటా అన్నాడు. అమ్మ సుఖీకి బెల్లము పప్పు అవి దంచుతుంది. ఇక్కడ పాలవల్లికి పసుపు పూసి బొట్లు పెట్టానండి, అది ఆరుతుంది. తర్వాత మామిడాకి కొట్టాలి పాలవల్లికి. మా నాన్న చూస్తే పిల్లలు పట్టుకున్నాడు. వంట కొంచెం చేసాము నేను అమ్మ కలిసి. ఇది మినపప్పు నానబెట్టామండి వడకి, ఇంకా వడ చేయాలి. అప్పటికే టైం 4 అయిపోయిందండి. నేను అమ్మ కలిసి ఉల్లగడ్డ తీకూర, మునగాకు, సాంబారు, రసము అవన్నీ చేసాము. ఇంకా లాస్ట్ పచ్చడి కూడా చేసాము. ఇప్పుడు వడ సుక్కి చేయాలి. అవి చేస్తే వంట అయిపోద్ది. ఇంకా అన్నము వంచేస్తే పూజ దగ్గరికి కూర్చొని ఇంకా పూజ దగ్గర సామాన్లు అవి అందియాలి. మేము వచ్చిన తర్వాతే మా అమ్మకి సందడి వచ్చింది ఇంట్లో. వంట దగ్గర సాయం చేసేదానికి నేను, అడ్డాలు పెట్టేదానికి నా ఇద్దరు కొడుకులు, వాళ్ళు పట్టుకునేదానికి మా నాన్న, అందరికీ ఏదో ఒకటి పని. సరే ఇంకా టైం అవుతుంది, పాలవల్లికి డెకరేషన్ చేయాలి. పాలవల్లికి మామిడాకు ఇవి మా నాన్న గుంజి ఇస్తుంటే నేను అన్నీ కుట్టేస్తున్నాను పిన్నుల మిషన్తో. మామూలుగా చీకిరి పుల్లలతో అయితే ఇంకా లేట్ అవుతుంది, పిన్నుల మిషన్ అయితే టక టక అయిపోద్దని పిన్నుల మిషన్తోనే పిన్ చేస్తున్నాను. అవి చేసిన తర్వాత అమ్మ వాళ్ళ చెట్ల బంతిపూలు ఉంటే అవి కుట్టిపెట్టి ఉండింది అమ్మ, అవే పాలవలకి వేసేసాము. అయిపోయింది. ఇదిగోండి మా పిల్లలు చూసారా నాకెంత సాయం చేస్తున్నారో ఇద్దరు బుడ్డోళ్ళు. ఫైనల్గా ఇదిగోండి పాలవలి, చిన్న పాలవలి అమ్మ వాళ్ళది. ఇలా పూలు అవి వేసి ఇలా డెకరేషన్ చేసాము.
ఇదండి ఎలా ఉంది మా చిన్న పాలవల డెకరేషను. గుమ్మాలకు కూడా పూలు వేసాను, తులసి కోట దగ్గర కూడా వేసాను. ఇదండి మా పనుల్లో మేము ఉంటే వీళ్ళ పనుల్లో వీళ్ళు ఉన్నారు. వీళ్ళిద్దరూ వాళ్ళు ఆ పక్కకి వెళ్తున్నారని మంచం కూడా ముందుకు జరిపాము. అయినా కూడా ఆ సందులోకి వెళ్ళిపోయినారు ఇద్దరు. ఆ నుంచి ఎక్కడ పడతారా అని మాకు భయము. మా నాన్న అప్పుడు దాకా అక్కడే ఉండాడు, బయటికి వెళ్ళారు. ఈ లోపల సందు చూసుకుని వీళ్ళు ఇలా షికారులు చేస్తున్నారు. మా చిన్నోడు చిన్న పెత్తరు కాదు చూడు ఎలాంటి వేషాలు వేస్తున్నాడు. ఇక్కడ నేను తీసుకొని వచ్చాను ఈ పక్కకి. అమ్మ సుక్కీలు చేస్తుంది, ఇంకా సుక్కీల దగ్గర సాయం చేయాలి.
చిన్ని నాయన కదా, నువ్వు అట్టు పడిపోతే మాకు బాధ ఏదా చెప్పు. అయ్యో మధ్య పని కట్టమ్మా, పొలాలను రాళ్ళు కొడతాది, చిన్న పని కదా తీసుకో. నేను చేసి బియ్యం పెట్టేసి వాంట్లు వాకిళ్ళు.
పొద్దుపోయేసిందండి, పనంతా అయిపోయింది. ఇల్లు వాకిలి నీట్గా చిమ్మేసాము, పాలవల్లి లోపల కట్టాము. అమ్మ అక్కడ పూజ దగ్గర అన్ని ఏర్పాట్లు చేస్తుంది. నేను ఇలా దీపారాధనలు అవి చేసి ఇంకా పూజ దగ్గర కూర్చోవాలి. ఇవాళ అక్క వాళ్ళు కూడా రాలేదు. అక్క వస్తానింది కానీ ఏదో పని పడి రాలేదు అక్క. అమ్మమ్మ వాళ్ళు కూడా రాలేదు. మేము అమ్మ వాళ్ళే నోములకి మేము ఒక్కటేనండి ఈసారి చుట్టాలని. ఇంకా అమ్మ పటం పెట్టి బియ్యం అయిపోస్తుంది. బియ్యము ఇన్నని పోసి స్వామివారిని కలశమై పెడతామండి. తర్వాత గౌరీదేవిని పెడతాము. నూరుకునే రాయి ఉంటుంది కదా ఇంట్లో, ఆమెను పెడతామండి. ఇక్కడ చూడండి, అక్కడ పూజ దగ్గర ఉన్న పూలతోనే నేను ఒక చిన్న ముగ్గేశాను. ఆ బంతి పూలతో తమలపాకులతోనే వేసాను చిన్న ముగ్గు. అంటే ఇవాళ ఒక పొద్దుంది అమ్మ, నేను ఉన్నాను. ఆ ముగ్గులో దీపం పెడదామని వేసాను. ఎలా ఉందండి ముగ్గు? మాది 21 నోమండి. మేము ఏం పెట్టినా అన్నీ 21 పెట్టాలి. పళ్ళు కానీ ఫలాలు కానీ ఏమన్నా పెట్టాలంటే కలసం దగ్గర. అమ్మ వాళ్ళది రాసి నోము, వాళ్ళకి ఆ లెక్కలు ఉండవు. ఒకవేళ ఎంత లేట్ అయినా ఎలా అయినా సరే వాళ్ళు ఎన్నన్నా పెట్టచ్చు. అప్పటికే మా బుజ్జుడు నిద్రపోసాడండి చిన్నోడు. ఇంకా అమ్మ పూజ స్టార్ట్ చేసింది. ఇంకా శాస్త్రం చెప్తుంది. శాస్త్రం చెప్పేసి నట్టింట నైవేద్యం వేసి ఇంకా మేము సాంబ్రాణి వేసి దండం పెట్టుకుంటాము. ఇలా చేస్తామండి ప్రతి సంవత్సరం నోములు. ఏదో మాకున్నంతలో మేము ఇలా నోచుకుంటాము. నాకు మా పుట్టింట్లో ఉండింది నోములు, నా పెళ్ళైన తర్వాత మా మెట్టింట్లో కూడా ఉందండి. మొత్తానికి అమ్మ వాళ్ళ నోములు ఇలా చేసామండి. ఇలా జరిగింది. మేము ప్రతి సంవత్సరం నోము నోస్తాము. ఒకవేళ ఇంట్లో కుదరకపోయామనుకో దేవాలయంకి వెళ్ళన్నా దేవాలయంలో దారాలు పెట్టుకొని స్వామివారి దగ్గర వస్తాము శివాలయంకి వెళ్ళి. కానీ ఉన్నతలో ఇలా నోములు చేసుకుంటామండి. అమ్మ వాళ్ళ నోములు ఇలా అయింది. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.